నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండలం గుండ్లకట్టమంచి పంచాయతీ పరిధిలో శనివారం ఉదయం 10:30 గంటలకు రేషన్ కార్డు వినియోగదారులకు 405 కార్డులు మాజీ జెడ్పీటీసీ కళావతి మహేంద్ర ఆధ్వర్యంలో మంజూరు చేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ కళావతి మహేంద్ర మాట్లాడుతూ, రాష్ట్ర కూటమి ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన స్మార్ట్ కార్డులు తమ గ్రామంలో అందరికీ అందడం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు.
గుండ్లకట్టమంచి గ్రామ పంచాయతీకి ఎన్ని కార్డులు? 405 కార్డులు ఇవ్వడానికి విచ్చేసిన ఇక్కడ ఈ గ్రామ పెద్దలకు, మహిళలకు, విలేకరులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం మోదీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే గారు, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ప్రతి ఒక్క సంక్షేమం చేసి ఈరోజు సంక్షేమ అభివృద్ధి చేసిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈరోజు మనకు స్మాల్ కార్డ్ ఇవ్వడం ఎంతో సంతోషకరమైనది. ఎందుకంటే ఈరోజు మనకి స్మాల్ కార్డ్ ఇచ్చి మన అందరినీ ఇక్కడ ఈ పంచాయతీలో సంక్షేమ మనకు బియ్యం ఇవ్వడము, మనకి ఏది కావాలన్నా మనం మన ఊరు మన పంచాయతీలో తీసుకోవడము, అదే విలేజ్లోనే పెట్టడం. అప్పుడు అంటే ఒక అందరూ వెళ్ళి బస్సుల దగ్గర పోయేసి కాసుకుండి తీసారు. ఈరోజు అట్ట కాదు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమి ప్రభుత్వము అందరూ చేరి ఒకే చోట, ముందంతా ఒకే రోజుతో పూర్తయ్యేది. ఈ రోజు అలా కాదు, 15 రోజుల వరకు కూడా తీసుకునే ఒక ఈ పథకం ఇచ్చారంటే అది సంతోషకరమైంది. చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు ఈరోజు. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం సూపర్ 6 అభివృద్ధి చేశారు. ఆ సూపర్ 6 మహిళలకు ఈరోజు ఉచిత బస్ ప్రయాణం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మహిళలు తెలుసుకోవాల్సిన విషయం, ఎందుకంటే డ్వాక్రా సంఘాలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇప్పుడు మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, మనం రాష్ట్రంలో ఎక్కడైనా తిరగచ్చు, ఎక్కడికైనా రావచ్చు. సంక్షేమం అభివృద్ధి, మహిళలకు సంక్షేమం చేసిన నాయకుడు, ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టి తెలుగుదేశం వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు ఆ రోజు బియ్యం పథకం, అలాగే పెన్షన్ పథకాలు అన్నీ పెట్టి ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు అడుగు జాడలో మళ్ళీ ఎన్టీ రామారావు అడుగుజాడలో వచ్చి మళ్ళీ కూడా అన్ని సంక్షేమం ఈరోజు సూపర్ హిట్ 6 కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కటి ఈరోజు సంక్షేమం జరుగుతూ ఉందంటే ఇది తెలుగుదేశం ఉమ్మడి ఇది పార్టీ వచ్చింది. మూడు పదవి ముగ్గురును ఈరోజు సంక్షేమం అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకూడదు. మహిళలు ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడు కూడా మరవని గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్. కాబట్టి అందరూ కూడా ఈ సంక్షేమ పథకాన్ని చేయాలనేసి ఈరోజు మహిళలకు అందరూ కూడా నేను ఈరోజు కూటమి ప్రభుత్వం అందరికి కూడా నా శిరస్సుంచి నమస్కరిస్తున్నాను. ఇలాంటి సంక్షేమం ఎప్పుడు జరగాలి, మన రాష్ట్ర సంక్షేమంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచనతో ఎన్నో అభివృద్ధి చేయాలని ఆయన మనకు అన్ని విధాలుగా చేస్తున్నారు. కాబట్టి ఎప్పటికీ కూడా మనము ఆ తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని మర్చిపోకూడదు. చంద్రబాబు నాయుడు గారు మనకు మహిళలకు అందరూ కూడా మహిళలు మర్చిపోని విషయం. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
బాలాజీ కొంచెం లాంగ్.
ఓ మెల్లిగా ఆడ కమ్ములు.
మా.